జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నటువంటి సర్వేలలో ఈరోజు వైసీపీకి వణుకు పుట్టేటువంటి నిజాలు బయటకు వచ్చాయి. ప్రజలు వైసీపీ మీద అదే స్టాండ్ మీద ఉన్నారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పతనమైనటువంటి వైసీపీ పార్టీ ప్రజల్లో ఇప్పటికీ కూడా అదే కోపం మీద ప్రజలు ఉన్నారు. అసలు జగన్ కానీ వైసీపీ నాయకులు కానీ తమ సిద్ధాంతాల్ని మార్చుకోలేదు అనేది ఇది ఎవరో జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన సర్వేలో వచ్చిన రిపోర్ట్ కాదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తన సొంత సర్వేలో చేసుకున్నటువంటి రిపోర్ట్లు. అసలు ఏంటి జగన్ వ్యాఖ్యలు? దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లన్నింటిలో కూడా జగన్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎక్కడా కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టట్లేదు. దానికి కారణం ఏంటి అని అంటే జగన్ మీద ప్రజలకు అదే కోపం, అదే ద్వేషం. పదకొండు సీట్లకి జగన్మోహన్ రెడ్డి పరిమితమైన తర్వాత వైసీపీ పార్టీ కానీ, జగన్ కానీ, వైసీపీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ తమ విధానాలు మార్చుకోలేదు, అట్లాగే ఉన్నారు. అలా ఉండటంతో పాటు ఇంకా బరి తెగించేసి ఈ యొక్క రప్ప రప్ప అంటూ ఫ్లెక్సీలు ప్రదర్శించడం కానీ, లేకపోతే నరుకుతాం చంపుతాం అనేటువంటి ఫ్లెక్సీలని ప్రదర్శించడంలో కానీ ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అదే అయినటువంటి కారణాలు ఉన్నాయి. జగన్ తన సర్వేల ద్వారా మరి ఆయన మార్చుకుంటారా మార్చుకోరనేది పక్కన పెట్టేస్తే ప్రజలు మాత్రం ఆ స్టాండ్ మీదే ఉన్నారు. ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకతలు అయితే ప్రజలు లేరు. వెల్ఫేర్ స్కీమ్స్ ఆగిపోయాయా, ఆశించిన స్థాయిలో రాలేదా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఏదో పబ్లిసిటీ చేయాలని చూస్తున్నారు. కానీ ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఓకే, ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని Amaravati, Polavaram construction work start అవుతుంది, గతం కంటే కూడా పర్వాలేదు నడుస్తుంది. అంత స్పీడ్గా ముందుకు వెళ్ళకపోవచ్చు కానీ బట్ నడుస్తుంది. ఇక ఎంప్లాయీస్, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎంప్లాయీస్ ముఖ్యంగా వీళ్ళ వీళ్ళ వీళ్ళని పరిగణలో తీసుకుంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి టైం లెక్కన ఏ విధంగా అయితే హ్యాపీగా ఉన్నామో అలా ఉన్నాం అనుకున్నారు. కానీ గత ఐదేళ్లలో ఉద్యోగస్తుల్ని జగన్మోహన్ రెడ్డి ఇక చెప్పాలి అని అంటే పచ్చిగా చెప్పాలి, మోకాల మీద మొగ్గ గుడిపించాడు. ఇది వాస్తవ విషయం. ఇంతవరకు ఏ వ్యక్తి కూడా ఉద్యోగస్తులు ఒక ముఖ్యమంత్రి పేరు చెప్తే పర్వాలేదులే ఏదో చేపిస్తున్నాడు అని మైనస్లు మాత్రం చెప్పేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే మాత్రం దన్నవరా బాబు, జగన్మోహన్ రెడ్డిని ఇంకా జన్మలో ఓటేయమనే పరిస్థితిలో ఉద్యోగస్తులు ఉన్నారు, ఉద్యోగస్తుల కుటుంబాలు ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతవరకు ఉద్యోగస్తులకు వెసులుబాటు కల్పించారు. ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిల్స్ కావచ్చు, లేకపోతే ఇంకేమన్నా కొన్ని అంటే పూర్తి స్థాయిలో చేయకపోవచ్చు, కానీ అవి క్లియర్ చేయటం కూడా ఉద్యోగస్తులు ఏమనుకుంటున్నారంటే okay better, Chandrababu Naidu Jagan మీద పోల్చుకుంటే వెయ్యి రెట్లు బెటర్ అనేటువంటి పరిస్థితుల్లో ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు అయితే ముఖ్యంగా వీళ్ళ మీద అదనపు భారాలు అయితే పడట్లా. కానీ వెల్ఫేర్స్ అంటే వెల్ఫేర్ రావట్లేదు, ఆశించిన స్థాయిలో డబ్బులు అకౌంట్స్కి రన్ అవ్వట్లేదు, దానివల్ల కొనుగోలు శక్తి పెరగలేకపోవచ్చు. కానీ అదనపు భారాలు పడట్లే. మీకు అదనపు భారాలు అంటే నిత్యావసర వస్తువులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, ఇట్లాంటివి పెను భారాలు వాళ్ళ మీద పడట్లేదు. ఈ మధ్యతరగతి వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా ముఖ్యంగా ఈ ఫ్రీ బస్ అనే దాన్ని వాళ్ళకి బాగా బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి. సో దానివల్ల వాళ్ళు ఎక్కడికన్నా జర్నీ చేయాలనుకున్నప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లేవు కాబట్టి ఓకే పర్వాలేదు. ప్రభుత్వం అంటే ఇప్పుడు మీకు చెప్పాలి అంటే మధ్యతరగతి వాళ్ళలో వందకి ఎయిటీ పర్సెంట్ సాటిస్ఫై ఉన్నారు. ఒక ట్వంటీ పర్సెంట్ అనేవాళ్ళు అది ఏ ప్రభుత్వం మీదైనా ఉండేటువంటి పరిస్థితి. ఇక ఏదైతే కొంచెం ఉప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు వాళ్ళని కానీ పరిగణలో తీసుకుంటే గత ప్రభుత్వంలో విద్యార్థులకు, స్టూడెంట్స్కి వీళ్ళందరికీ కూడా బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. సరిగ్గా అమ్మఒడి, తల్లి వందనం ఏ ఏ చెప్పారు అవన్నీ కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు జగన్మోహన్ రెడ్డి. పబ్లిసిటీకి వెళ్ళాడు కానీ ఆశించిన స్థాయిలో స్కీమ్స్ పడలా. ఇప్పుడు చూసుకుంటే ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళకి అన్నాలు డబ్బులు పట్టడం, అట్లాగే హాస్టల్స్లో విధానాలు మార్పు చేయటం, సన్న బియ్యం తీసుకురావటం, ఇలాంటివి ఒక మేర చూసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అట్లాగే విదేశీ విద్య గత ప్రభుత్వంలో తీసుకున్నట్టయితే విదేశీ విద్య పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసుకున్నారు. ఇప్పుడు విదేశీ విద్యలకు వెళ్ళాలి అంటే గవర్నమెంట్ బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి. దాని ద్వారా కొంత భారం అనేది మధ్య ఉప్పర్ మిడిల్ క్లాస్ పీపుల్స్కి వాళ్ళకి కొంత భారం అనేది తగ్గింది కాబట్టి ప్రభుత్వం మీద కొంత సంతృప్తికరంగానే ఉన్నారు. ఇక యువత విషయంలోకి వస్తే యువత విషయంలో కూడా ఒక sixty five to seventy percent హ్యాపీగానే ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే సరే కంపెనీలు వస్తున్నాయా రావట్లేదా ముందు పక్కన పెడితే శంకుస్థాపన జరుగుతున్నాయి, ఇండస్ట్రీస్కి ఎస్టాబ్లిషన్ అవుతున్నాయి, సరే కొంత టైం పట్టుద్ది కాబట్టి కంపల్సరీగా ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత అయినా మనం మన సొంత ఇక్కడే ఉద్యోగాలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళు రావటం వల్ల కొన్ని కంపెనీలు ఇక్కడ ఇనాగ్రేషన్ అవుతున్నాయి, అలాగే కొన్ని కంపెనీస్ రీఫార్మ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎంఓలు గురుచుకుంటున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇలాంటివి ఏమీ లేవు. దాంతో పోల్చుకుంటే వీళ్ళు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ముందంజలో ఉన్నారు. మిగతా రాష్ట్రాలతో పోటీ పడి కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలోకి రావటానికి ఆసక్తికరంగా ఉన్నాయి కాబట్టి యువత కూడా సాటిస్ఫై ఉన్నారు. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే గతంలో ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక నోటిఫికేషన్ ఇచ్చిన పాపాన్ని బోలా ఆ ఏదో ఎలక్షన్ టైం అప్పుడు ఆగమేఘాల మీద ఒక నోటిఫికేషన్ ఇచ్చి అందులో తప్పులు తడకలు దాన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చాక ఫిల్ఫిల్ చేసింది. కానిస్టేబుల్ ఉద్యోగాలు ఫిల్ఫిల్ చేశారు. అట్లా కొన్ని జరగటం వల్ల యువత కూడా సరే బెటర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న ఉదాహరణ తీసుకోవాలి, ఎవడైనా రేగి చెట్టు కింద కూర్చున్న వాడిని తీసుకెళ్ళి వేప చెట్టు కింద కూర్చోబెడితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో యువత పరిస్థితి అలాగే ఉంది. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేకపోయాడు, ఎటువంటి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయలేకపోయాడు. కానీ ఈరోజు కొంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు, కొన్ని ఇండస్ట్రీస్ని రాష్ట్రంలో ఎస్టాబ్లిషన్ అవుతున్నాయి, మరికొన్ని కంపెనీలు ఎంఓలు గుర్చుకుంటున్నాయి. తదనుగుణంగా ఒక ఫైవ్ ఇయర్స్కో సెవెన్ ఇయర్స్కో మన రాష్ట్రంలో కూడా కంపెనీలు అంటే ఉద్యోగ కల్పన జరుగుతుంది. కాబట్టి మనం పక్క రాష్ట్రాలకు వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం మనం గత ఐదేళ్ళు తప్పు చేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ తప్పు చేయకూడదు అనే భావన యువతలో ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి విధానాలు మార్చుకోవాలి, ఫైట్ చేసే విధానాలు మార్చుకోవాలి. ఎంతసేపు ఉన్నా ఈవీఎంల మీద నెపం నెప్పటం, లేకపోతే మేము అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతాము. ఈరోజు నిన్న నిన్న కాస్త కూస్తో జగన్మోహన్ రెడ్డి గారికి కాస్త కూస్తో ఉన్నటువంటి క్రెడిబిలిటీని కూడా నిన్న పోగొట్టేసుకున్నాడు. ఎందుకంటే ఆ మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ అట్రప్లాప్ కాన్సెప్ట్. సరే, ఏదో ఒకటి చిన్నగా జారుకొని ఏదో అనుకున్నాం, పొరపాటు జరిగింది, దాన్ని సర్దిద్దుకుందాం అంటే ఆలోచన కాకుండా ఆయన నిన్న ఫోన్ నిన్న అమరావతి నదీ గర్భంలో కడుతున్నారు, లేకపోతే నదీ బఫర్ జోన్స్లో నిర్మిస్తున్నారు, బిల్డింగ్లే కట్టకూడదంటే ఏకంగా చంద్రబాబు నాయుడు గారు ఒక నగరాన్ని నిర్మిస్తున్నాడు అని చెప్పడం ద్వారా కూడా అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీద లేకపోతే రాజధాని మీద అవగాహన లేదు, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళింది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ పార్టీకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఈ సర్వేలు చేసినటువంటి వాళ్ళు సీక్రెట్గా జగన్మోహన్ రెడ్డికి అందించిన కొంతమంది వైసీపీ నాయకులు కూడా సర్వే రిపోర్ట్స్ వెళ్తాయి. వాళ్ళు ఇప్పుడు తల్లబట్టుకుంటున్నారు, ఇంకేంట్రా బాబు, ఇంకొక పదేళ్ళు పదిహేను ఏళ్ళు మనం ప్రతిపక్షంలో కూర్చోలేము, అధికారం కోసం ప్రయత్నించే రోజులు పక్కన పెట్టి ముందు ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం ట్రై చేసే పరిస్థితుల్లోకి మనం దిగజారాల్సి వస్తుంది. ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఏంటి జగన్మోహన్ రెడ్డి? ఈ సర్వేలలో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతగానే వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి విధానం మారలేదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మారలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మారే పరిస్థితిలో లేరా, ఇట్లాగే ఉంటాడా, ఇలాగే కొనసాగితే మరి కనీసం అధికారం సంగతి దేవుడి వరకు కనీసం ప్రతిపక్షంలో కన్నా వస్తావా రావా అనేటువంటి పరిస్థితిలో వైసీపీ నాయకులు తల్లబట్టుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఆయన మళ్ళీ ఒక ఒక జ్ఞానగులికేశాడు. అసలు రాజధాని అనేటువంటి పదం రాజ్యాంగంలో లేదనే పదం చెప్పాడు. ఇప్పుడు ఈ ఇది కూడా వైసీపీ నాయకులు పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. రాజ్యాంగం అనే పదం రాజధానిలో లేనప్పుడు ఈ మూడు రాజధానులు ఎందుకు తీసుకొచ్చావు, ఎక్కడ తీసుకొచ్చి పెట్టావు, ఎందుకు తీసుకొచ్చి పెట్టావు అనే సమస్య వైసీపీ నాయకులు వెంటాడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవగాహన నుండి మాట్లాడుతున్నాడా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలి. ఆయన ఎట్లాగో ఇండస్ట్రీలు తేలేకపోయాడు, కానీ ఈరోజు ఇండస్ట్రియల్ వర్క్ జరుగుతుంటే ఆ ఇండస్ట్రీల మీద కూడా అక్కడ భూమి ఎందుకు ఇచ్చారు, ఇక్కడ భూమి ఎందుకు ఇచ్చారు, భూముల పేరుతో మీరు దోచుకుంటున్నారు, ఇలాంటివి పబ్లిసిటీ చేసి ఆంధ్రప్రదేశ్ నెగిటివిటీని దెబ్బతీయటం. అట్లాగే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు చూస్తే ఎక్కడ ఏ కంపెనీ వచ్చినా అది మా అన్నయ్య ఎస్టాబ్లిషన్ చేశాడు, మేము చెప్పుకోలేకపోయాం మేము చెప్పుకోలేకపోయాం అని చెప్తే ప్రజలు ఏమంటున్నారంటే చెప్పుకోలేకపోయారు కాబట్టి పదకొండు ఇచ్చాం, చెప్పుకుంటే చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళం అని. ఎందుకంటే అన్ని కంపెనీలు ఐదేళ్లలో చేయలేనివి ఇప్పుడు కంపెనీలన్నీ కూడా ఎస్టాబ్లిషన్ అయ్యి ఓ లేకపోతే కొన్ని ప్రాజెక్టుల వర్క్లు స్టార్ట్ అయ్యి పనులు చేస్తూ నేనే చేశానని చెప్పటం. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ విషయం గతంలో జగన్మోహన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా కేసులు వేయించాడు, దాన్ని వ్యతిరేకంగా మాట్లాడాడు, మరి ఇవాళ నేనే కట్టేశాను, మొత్తం నాదే క్రెడిబిలిటీ అని అంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు? సో ఇలాంటి వ్యాఖ్యలు అంటే జగన్మోహన్ రెడ్డి డెప్త్గా వెళ్తున్నాడా లేదా, అసలు మనం మారామా లేదా, ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద వైసీపీ పార్టీ మీద అదే కోపంతో ఉన్నారు. ఇవాళ పద్దెనిమిది నెలలు రెండు సంవత్సరాలు అయినా కూడా ఇంకా కూటమి మీద వ్యతిరేకత రాలేకపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న విధానం, వైసీపీ నాయకులు అనుసరిస్తున్న విధానం, ఈ రప్ప రప్ప బ్యానర్లు, తర్వాత గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతాం. అసలు ప్రజలతోటి డెవలప్మెంట్ చేస్తామంటేనే ఓట్లు వేయరు. ఎందుకంటే ఆల్రెడీ ఐదేళ్ళు jagan ప్రభుత్వంలో ఉన్నటువంటి విధ్వంసాన్ని చూశారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈసారి మాకు అధికారం ఇవ్వండి, మేము నరికేస్తాం, చంపేస్తాం, రోడ్డు మీద కోసేస్తాం అంటే ఎట్లా అధికారం ఇస్తారు? సో ఇది ప్రస్తుతం ఇప్పుడు వైసీపీకి, వైసీపీ నాయకులకి చాలామంది అంటే పొలిటికల్గా సర్వే అయ్యేటువంటి అవ్వాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు అది పెద్ద తలకాయ నొప్పిగా మారింది. ఇక ఈ పేర్ని నాని లాంటోడు, వల్లభనేని వంశీ లాంటోడు, కొడాలి నాని లాంటోడు, లేకపోతే అంబటి రాంబాబు లాంటి ఈ చెత్త స్క్రాప్ అంతా ఏంటంటే ఆ వస్తే వచ్చింది, రాకపోతే రాకపోని, దీని మీదే మనం పెద్ద దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు, కాబట్టి ఏదో జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ అమలు చేస్తే చాలు అనేటువంటి ఈ ఈ ఈ గలీజ్ బ్యాచ్ కూడా వైసీపీకి ఒక పెద్ద గుదిబండలా మారినట్టు పరిస్థితి. ఇక రోజా గురించి చెప్పాల్సిన పనిలే. రోజా మాట్లాడి రోజా వైసీపీకి ఎప్పుడైతే ఒక హైప్ వస్తుందన్న దశలో రోజా ప్రెస్ మీట్ ముందుకు వచ్చింది, పిచ్చి వాగుడు వాగుద్ది, అది కూడా పొలిటికల్ బరస్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. సో మొత్తం మీద ప్రస్తుతానికి వైసీపీ గ్రాఫ్ మాత్రం పడిపోయింది. ప్రజలు ఇంకా పిచ్చ కోపం మీద ఉన్నారు వైసీపీలో. jagan ఈ అమరావతి అనేటువంటి స్టాండ్ మీద కనీసం మాట్లాడకపోయినా మౌనంగా ఉన్నా పర్లేదు, కానీ అప్పుడప్పుడు వచ్చి మాట్లాడే మాటలు కూడా ఒక రకంగా రాజధాని అనే ఎఫెక్ట్ అనేది వైసీపీకి ఒక ఏం చెప్పాలి అని అంటే అది ఒక ఉరితాడులాగా వైసీపీ పార్టీని పట్టుకుని వేలాడుతున్నది అనేది వాస్తవ విషయం.